ఉక్కు మనిషి, మాజీ కేంద్ర హోంశాఖ మాత్యులు, కేంద్ర ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతిని ఈరోజు జడ్పీ మన ఛాంబర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ఇచ్చేసిన మా మాక్లూర్ మండల్ బీఆర్ఎస్ నాయకులు, కేసీఆర్ దళం నాయకులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ 31/10/1875లో గుజరాత్ రాష్ట్రంలో ఒక కుగ్రామంలో జవారి అండ్ లడానా బాయ్కి జన్మించడం జరిగింది. మరి ఆయన పై చదువుల కోసము ఇంగ్లాండ్ వెళ్ళి బారిస్టర్ కూడా చదివి ఇండియాకు తిరిగి రావడం జరిగింది. అప్పుడేమో మరి మన దేశము క్లిష్ట పరిస్థితుల్లో ఆంగ్లేయులతోని, ఆంగ్లేయులు మన దేశానికి వచ్చి ఏదో వ్యాపార నిమిత్తం వచ్చి భారతదేశంను రాజకీయంగా హస్తగతం చేసుకున్న దాంట్లో వాళ్ళకి ఎదురొడ్డి పోరాడిన వ్యక్తి మహాత్మా గాంధీకి సపోర్ట్గా సర్దార్ వల్లభాయ్ పటేల్, ఈయన కూడా దేశ స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేసిన మొండి వ్యక్తి, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. అట్లాగే ఆయన రాజ్యాంగ రచనలో కూడా ముందుండి రచనలు చేసిన వ్యక్తి మన సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయన మరి పదవులు అంటే హోంశాఖ మాత్యులు, ఉప ప్రధాని చేసిన వ్యక్తి. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ హయాంలో ఈయన ఉండే. కొన్ని సందర్భాల్లో జవహర్లాల్ నెహ్రూ కూడా విభేదించి పోరాడిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. కాబట్టి ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి 40 నెలలే ఆయన ఉప ప్రధానిగా ఉండే.
లాస్ట్కు 15 డిసెంబర్ 1950లో మరి చనిపోవడం జరిగింది. చనిపోయినాక మరి 40 సంవత్సరాలకు ఆయన గుర్తించి అప్పుడు ఉన్న ప్రభుత్వం భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. కేవలం 40 నెలలే ఆయన ఈ మన జడ్పీ సమావేశ మందిరంలో ఘనంగా నివాళులర్పించారు. అమర్ రహే, అమర్ రహే.
సర్దార్ వల్లభాయ్ పటేల్
అమర్ రహే, అమర్.